వాళ్ళు నిష్ప్రయోజనమైంది. వాళ్ళు ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకటే కోరుకున్నారు, ఎప్పుడైతే పైన గవర్నమెంట్ ఉంటుందో ఆ ఎన్డీఏ ప్రభుత్వము నెమ్మదిగా అదే కూడా ఆంధ్రప్రదేశ్లో మనం గెలిపించుకుంటేనే మన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సాధ్యమని తెలుసుకొని ఇవాళ అత్యంత మెజారిటీతోటి మరి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా గెలిపించుకున్నారు. తద్వారా మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోన డబల్ ఇంజన్ సర్కారు ఏదైతే మనం మొదటి నుంచి అనుకుంటున్నామో డబల్ ఇంజన్ సర్కారు వస్తేనే అభివృద్ధి జరుగుతుందన్నది మరి ప్రజలందరూ గమనించుకొని ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్ లాగా పైన మోదీ గారు, కింద ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, వీళ్ళిద్దరు ఆధ్వర్యంలోన ఆంధ్రప్రదేశ్ కూడా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తుందని కూడా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. అంతేకాకుండా ఈ సందర్భంగా నేను ఇంకొక విషయం, ఈ సంబరాల్లో కూడా భాగంగా ముఖ్యంగా మన ఎన్డీఏ అభ్యర్థి కాలువ శ్రీనివాసులను కానీ రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు అత్యంత మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఈ విషయంలో రాయదుర్గం నియోజకవర్గం ప్రజలందరికీ కూడా బీజేపీ పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆయన ఆధ్వర్యంలో కూడా రాయదుర్గంలో కూడా శరవేగంగా కూడా అభివృద్ధి పనులు జరుగుతాయని కూడా మేము ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.